హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈ రోజు వచ్చేసి జనవరి ఫోర్త్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. మన ముందున్న వెహికల్ వచ్చేసి మన దగ్గర మారుతి వ్యాగనార్ అండి, ఎల్ఎక్స్ఐ. మీకు రెండు వేల పదమూడు మోడలు, మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల పదిహేను నవంబర్ రిజిస్ట్రేషను, ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఈ ఆ, అక్టోబర్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి. మీకు ఒక ఎయిటీ పర్సెంట్ ఉంది. బండి total bumper to bumper original paint ఉంది. మీకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు. మీకు రెడీ టు డ్రైవ్ అండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్, రీసెంట్గా సర్వీస్ అయిపోయింది. మీకు మంచిగా ఉంది వెహికల్, ఎలాంటి రిపేర్స్ లేవు. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు వచ్చేసి చాలా లో డ్రైవ్ అయినది వెహికల్ అయితే. మొత్తం ఫస్ట్ అవుట్లుక్ చూపిస్తాను చూడండి. L X I basic variant, local Karimnagar vehicle అండి. టోటల్ ఒరిజినల్ పెయింట్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. డెంట్స్ కూడా ఎక్కడ కూడా లేవండి. చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. బా ఒకసారి బానట్ ఓపెన్ చేయి. మీకు ఇంజన్ చూసుకోవచ్చు, ఒరిజినల్ క్వాలిటీతో. స్టార్ట్ అయ్యి బా. న్యూ బ్యాటరీ, ఇంజన్ సౌండ్ కూడా చూసుకోవచ్చు. టోటల్ సైలెంట్ ఉంది. బానట్ పట్టి ఒరిజినాలిటీ తోటి ఉంది. బానట్ కూడా ఒరిజినల్ తోటి ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ చూసుకోవచ్చు. ఇంజన్ సౌండ్ అయితే జీరో నాయిస్. బంద్ చేసి. టైర్స్ వచ్చేసి బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి. మీకు రీడింగ్ చూపిస్తాను. ఇంటీరియర్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి. ఫ్రంట్ వచ్చేసి రెండు పవర్ విండోస్ ఉంటాయి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి రెండు పవర్ విండోస్ ఉంటాయి. రేర్ వచ్చేసి మీకు మాన్యువల్ ఉంటుందండి. ఓన్లీ ప్యూర్ పెట్రోల్ అండి.
నాలుగిటికి నాలుగు బ్రిడ్జ్‌స్టోన్ టైర్స్ ఉన్నాయి. ఒకసారి బ్యాక్ ఓపెన్ చేయవా? చూసుకోవచ్చు. డిక్కీ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. మీకు ఇవి కూడా ఫోల్డబుల్ చేసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు. మీకు లగేజ్కి అయితే మస్తు యూజ్ఫుల్ అవుతుంది. స్టెఫిన్ కూడా మంచిగా ఉంది. లో డ్రైవ్ అయింది కదా, వెహికల్ చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ చాలా బాగుంది వెహికల్ అయితే. Only pure petrol. మీకైతే లగేజ్ అయితే బాగా పడుతుంది, ఎక్కువ అయితే పడుతుంది. నాలుగిటికి నాలుగు బ్రిడ్జ్‌స్టోన్ టైర్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి WagonR Lxi రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరు, పదిహేను రిజిస్ట్రేషన్, నవంబర్ రిజిస్ట్రేషన్ అండి. ఇన్సూరెన్స్ వచ్చేసి మనకు పదో నెల వరకు ఉంది, అక్టోబర్ మంత్ వరకు ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. బంపర్ కూడా ఎక్సలెంట్ ఉంది. మా ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదండి. టోటల్ ఒరిజినల్ పెయింట్ ఉంది. కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ప్యూర్ పెట్రోల్ అండి. మీకు సిఎన్జి, ఎల్పిజి ఏవి ఏవి లేవు. మీకు ఓన్లీ పెట్రోలే. మీకు మంచిగా ఉంటుంది. ఇంజన్ స్టాండర్డ్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఎందుకంటే మీకు మిక్సింగ్ అయితే బాగుంటుంది. ఇది అయితే మంచి లైఫ్ వస్తుంది ప్యూర్ పెట్రోల్ కాబట్టి. చాలా నీట్గా ఉంది. యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. టైర్స్ మంచిగా ఉన్నాయి. Ready to drive, fully loaded vehicle. రీసెంట్గానే సర్వీస్ అయిపోయింది. ఆయిల్ చేంజ్ చేయించి పెట్టారు. వెహికల్ మాత్రం మన ఓనర్ ఓనర్ వెహికల్ అండి. ఓనర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల తొంభై ఐదు వేలు అండి. లోకల్లో ఉంటుంది, కరీంనగర్లో మన దగ్గర ఉంటుంది, పెట్టిపోయారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఓనర్కి కాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడిస్తాను. మీకు డీల్ ఓకే అయితేనే మీకు కమిషన్ తీసుకుంటాను. ఈ వెహికల్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ ఉంది. ట్రస్ట్ మీరు ట్రస్ట్ చేయండి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. ఒరిజినల్ పెయింట్ ఉంది. టోటల్ ఒరిజినల్ క్వాలిటీ తోటి ఉందండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.